సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న నిమ్జ్ ప్రాజెక్టును బాధితులు భూములు అప్పచెప్పే ప్రక్రియలో వారికి రావాల్సిన పరిహారం చెల్లించాలంటే తమకు లంచం ఇవ్వాలని భూ బాధితులను డిప్యూటీ కలెక్టర్ రాజుతో పాటు డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్యను డిమాండ్ చేశారు. దీంతో నాల్కల్ మండల్ హుస్సేన్పల్లి గ్రామానికి చెందిన ఓ రైతు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో గురువారం జహీరాబాద్ పట్టణంలోని కార్యాలయంలో డిప్యూటీ కలెక్టర్ రాజుతో పాటు డిప్యూటీ తహసీల్దార్, డ్రైవర్ల వద్ద నుండి 65,000 రూపాయలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి రిమాండ్ కి తరలిస్తున్నట్టు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు.
ఇట్లా జమ అవుతాయి ఆర్టీజీఎస్ ద్వారా. జమ అయిన తర్వాత వీళ్ళు ఎవరు, మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ రాజారెడ్డి గారు, డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్య, వీళ్ళు ఏం చేస్తారు, మీకు పని చేయించినాం కదా, దాని పని చేయించినందుకు ఏఓ 1 అంటారు ఈయన deputy collector, deputy special collector land acquisition Satish గారు, ఆయన 50,000 డిమాండ్ చేస్తారు.
Satish?
No, Rajareddy.
Okay.
And deputy tahsildar Satish 15,000 demand చేస్తారు. నేను ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ది కూడా పని పెండింగ్ ఉంటుంది, ఆయనకు ఇంకా డబ్బులు రాలేదు. అది నేను పని చేపిస్తాను, నాకు 1,00,000 రూపాయలు ఇయ్యు సార్కి, మొత్తం 1,00,000 రూపాయలు, 75,000 మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి, 25,000 స్టాఫ్కి అని చెప్పేసి దుర్గయ్య మాట్లాడతారు. అది మాకు ఆన్ రికార్డ్ ఉన్నది. ఈరోజు డబ్బులు ఇవ్వడానికి పోతే నేను మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ గారు ఏమంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఏమంటారంటే నేను సాయంత్రం తీసుకుంటా, ఇంటికి రమ్మని అంటాడు. ఇల్లు దూరం అవుతుంది అంటే నేను మియాపూర్కి వచ్చి ఫోన్ చేస్తా, అక్కడ డబ్బులు ఇద్దు అని చెప్పేసి అన్నాడు. ఈయన మన డిప్యూటీ తహసీల్దార్ సతీష్ 15,000 తీసుకుంటాడు. ఆ విషయంలో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తారు.
సార్, ఎంత?